ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిపోయిన తర్వాత సరే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ప్లస్ పవన్ కళ్యాణ్ నేరుగా వారణాసి వెళ్ళారు. మోడీ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం కోసం కూడా వీళ్ళు వారణాసి వెళ్ళడం నాకు కాసింత ఆశ్చర్యం అనిపించింది. దాని మీద కొన్ని రకాల చర్చలు అయితే జరిగాయి. ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి రావట్లేదు కూటమి, అందుకని ఇటు సెంట్రల్లో మోడీ వస్తే ఆయన ఆశీస్సులన్నీ ఉంటాయని చెప్పి మళ్ళీ ఇంకా ఆయన భజన చేసే కార్యక్రమం మొదలెట్టారు అని. ఏమో వాళ్ళ మాటలు నిజమనే విధంగానే కాబోలు చంద్రబాబు గారు కూడా మోదీ నామినేషన్ కార్యక్రమాన్ని చారిత్రాత్మక ఘట్టంగా అభివర్ణించారు. ఇప్పుడు మూడోసారి చెప్తున్నారు వారణాసి నుంచి చారిత్రాత్మక ఘట్టమని, అదేదో పూర్వజన్మ సుకృతం అందులో పాల్గొనడం అని చెప్పి రకరకాలు చెప్పినప్పుడు నాకు అర్థం కాలే, ఇది ఈ స్థాయిలో ఏం భజన స్వామి అని. అండ్ అదే సమయంలోనే టీడీపీ మీడియాను చూస్తూ ఉంటే ఖచ్చితంగా అధికారంలోకి కూటమి రాబోతుంది అని చెప్పి ఒక హెడ్డింగ్ లేదు, ఒక హెడ్డింగ్ కూడా లేదు వాళ్ళ పత్రికలు కూడా కూటమి అధికారంలోకి రాబోతుంది అని. అండ్ తాజాగా ఇప్పుడు ఈరోజు కాసేపటి కిందటే అనుకుంటా తెలుగుదేశం పార్టీ ఈరోజే పెట్టినట్టున్నారు ఆయన బుద్ధ వెంకన్న లాంటి వాళ్ళు మీడియా సమావేశం పెట్టి 125 నుంచి 130 గెలవబోతున్నాము అంటున్నారు. వాళ్ళు ఏదో మాట వరుసకు చెబుతున్నారు, ఆ కాన్ఫిడెన్స్ లేదు, మొత్తం బేలతనంగా అనిపిస్తూ ఉంది. ఏ విధంగా చూసినా కూటమి నుంచి ఒక్క పాజిటివ్ స్టేట్మెంట్ కనిపించట్లేదు, ఫ్రస్ట్రేషన్తో దాడులు చేయడం తప్ప ఒక్క పాజిటివ్ సంకేతంగా అనిపించట్లేదు. ఇటు అధికార వైసీపీ నుంచి పూర్తిగా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఏకంగా త్వరలో 1-2 రోజుల్లో ప్రమాణ స్వీకారోత్సవం అంటే సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేసే తేదీనే ప్రకటిస్తామని చెప్పి కూడా చెప్పారు. అంటే చాలా కాన్ఫిడెంట్ ఉన్నారు. వాళ్ళ లెక్కలు కూడా అలాగే ఉన్నాయి, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు వాళ్ళు, అధికారం ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాము అని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు, సుపరిపాలన కొనసాగబోతుంది అని చెప్పి జగన్ అనే నేను హామీ ఇస్తున్నాను అని, సుపరిపాలన కొనసాగబోతుంది అని. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీడియా స్టైల్ చూసినా మామూలుగానే వాళ్ళు గోరంత ఉంటే కొండంత చెబుతూ ఉంటారు మామూలుగానే. ఇప్పుడు నిజంగానే అధికారం వచ్చేటట్లు ఉండి ఆ కాన్ఫిడెన్స్ ఉండింటే నాకు తెలిసి గింతల అక్షరాలు పెట్టేవాళ్ళేమో అనిపించింది, గింతల అక్షరాలు పెట్టేవాళ్ళేమో అని. ఎందుకో సైలెంట్ అయిపోయారు, ఎక్కడి నుంచి పాజిటివ్ స్టేట్మెంట్ వస్తలేదు. ఏంటి దీని ఉద్దేశం? What does it mean? ఈ ఉద్దేశం ఏం కావచ్చు? దేనికి సంకేతం కావచ్చు? జగన్ గెలుపుకు సంకేతమా? చంద్రబాబు ఓటమికి సంకేతమా? అందుకే ఆయన అంత సైలెంట్ ఉన్నారు. బ్యానర్ హెడ్డింగులు లేవు, ఎక్కడా కాన్ఫిడెంట్ ఒక స్టేట్మెంట్ లేదు, ఒక మీడియా సమావేశం లేదు అటు సైడ్ పెద్దల నుండి. ఏమో మరి వాళ్ళకి ఏం అంచనాలు ఉన్నాయో అర్థం కావడం లేదు.